ఇప్పటికే టిడిపి 125 సీట్లకు పైగా నియోజకవర్గంలో ఆధిక్యం ఉండటంతో టిడిపి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు హర్షం వ్యక్తం చేస్తూ సంబరాలు చేసుకుంటున్నారు. తిరుపతి టిడిపి పార్టీ కార్యాలయం వద్ద టిడిపి నాయకులు ఘనంగా సంబరాలు చేసుకున్నారు. నరసింహ యాదవ్, పానబాక లక్ష్మీ శ్రీధర్ వర్మ ఆధ్వర్యంలో చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసి కర్పూర హారతులు ఇచ్చి గుమ్మడికాయ కొట్టారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా సంబరాలు చేసుకున్నారు.
పసుపు జెండా ఇంటి మీద కడితే పథకం ఉండదే, తెలుగు గుండెలున్న చరిత మారదే, కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్నమందదే, దౌర్జన్యమైన ఈ పాలన ఉన్నది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవాడన్న మార్చుకుంటది.